Hello all, welcome to TET and DSC tips and tricks channel అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము ప్రకృతి వికృతులు 6th class నుండి 10th class వరకు అన్నీ చూద్దామండి. ఈ ఒక్క వీడియోలో మీకు 6th class నుండి 10th class వరకు ఉన్న అన్ని ప్రకృతి వికృతులు అయితే తెలుసుకోవచ్చు. అండ్ మీరు ఒకసారి ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక చూసినట్లయితే ఖచ్చితంగా ఒక మార్క్ అయితే వస్తుందండి. ప్లీజ్ అండి, నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లం లేదు. మీరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి కూడా ఈ వీడియో వెళ్తుంది, సో వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. అండ్ అటవీ అటవీ అడవి, అంబా అమ్మ, ఆహారము ఒగిరము, ఇది లాస్ట్ టైం వచ్చిందండి. కథ కథ, కార్యము కర్జము మొన్న టెట్లో వచ్చిందండి. కీర్తి కీరితి, కుంభం కుండ, కులము కొలము, గర్వం గారవము, గుణం గుణం, గ్రాసం గాసం, చంద్రుడు చందురుడు, చిత్రం చిత్తరువు, త్యాగము త్యాగము, ధర్మము దమ్మము, దూరము దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దిశ దిశ, నిజము నిక్కము, నిద్ర నిదుర, నిమిషం నిముషము, పశువు పశువు, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నమ, పృథ్వీ పుడమి, పండగ పబ్బం, ప్రతిజ్ఞ ప్రతీన, ప్రయాణం పయనం, ప్రాణం పానం, భక్తి భక్తి, భాష భాష, భోజనం బోనం, బృంగారం బంగారం, మాన్యం మన్నం, మేఘం మొగులు, ముఖం మొగం, మౌక్తికం ముత్యం, రాత్రి రేతిరి, రాజు రేడు, విద్య విద్యే, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సంద్రం, సహాయం సాయం. ఇది లాస్ట్ టైం ఎట్లా వచ్చిందండి. సింహం సింగం, సంతోషం సంతసం, స్నానం తానం, స్వామి సామి. 7th class నుండి ప్రకృతి వికృతి చూద్దామండి. ఆశ ఆశ, ఆకాశం ఆకాశం, ఆశ్చర్యం అచ్చెరువు, కథ కథ, కవిత కైత, కార్యం కర్జం లాస్ట్ టైం వచ్చింది. చరిత్ర చరిత, చిత్రం చిత్తారు, దిశ దిశ, నిద్ర నిద్దుర, పర్వం పబ్బం, పక్షి పక్కి, ఇది కూడా లాస్ట్ టైం వచ్చింది. పశువు పసరం, పుణ్యం పుణ్యం, పుస్తకం పొత్తం, భక్తి భక్తి భగితి, భాగవతం భాగోతం, ముఖం మొగం, రాత్రి రాతిరి, వర్ణం వన్నె, శిఖ శిఖ సెగ, సంతోషం సంతసం.
సంధ్య సందే సంజ, సింహం సింగం, సంబం ప్రింట్ లేదండి, తర్వాత చెప్తాను నేను. స్నానం దానం. 8th class ప్రకృతి వికృతి చూద్దామండి. అగ్ని అగ్గి, ముకురం అబద్ధం, అద్భుతం అబ్బురం అభ్రము, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఒగిరం. లాస్ట్ టైం వచ్చింది. కుల్య కులం, కులం కొలం, ఖని గని, గుణం గుణం, దీపం దివ్వె ద్వివ్య దివ్య, దోషం దోషం, ధర్మం ధమ్మం, పశువు పశువు పసరం, పుణ్యం పుణ్యం, ప్రేమ ప్రేముడి, బృంగారం బంగారము, భక్తి భక్తి భగితి, ముఖము మొగము మోము, రాశులు రాసులు, రాత్రి రాతిరి, విద్య విద్యే, వైద్యుడు వెజ్జు, సంతోషము సంతసము, సహాయము సాయము, హాలము నాగెలు నాగలి, హృదయము ఎద ఎద దండం డెందం. 9th class ప్రకృతి వికృతి చూద్దామండి. అగ్ని అగ్గి, అద్భుతం అబ్బురం, అన్యాయం అన్నెము, ఆర్య అయ్య, ఆవేశం ఆవేశం, ఆశ ఆశ, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఒగిరం, ఆలి ఒలి ఓలి, ఉపాధ్యాయుడు ఉజ్జ, ఏక ఎక్కము, కన్య కన్నే, కర్కశం కరకు, కలహము కయ్యము, కష్టం కస్తి, కార్యం కర్జం, కీర్తి కీర్తి, కుమారుడు కొమరుడు, కోకిల కోయిల, క్షేమం సేమం, గర్వము కావరము గరువము, గృహం గీము, గౌరవం గారవము, చంద్రుడు చంద్రుడు, దృష్టి దిష్టి, ద్వయి దోయి, దేవ దేవర, దేశం దేశం, న్యాయం న్యాయము, నిజం నిక్కం, నిత్యం నిచ్చలు, నీతి నియతి, పర పరాయి, పరిహాసం పర్యాచకం, పశువు పశువు పసరం, ప్రభువు పభువు, ప్రాకారం ప్రహారీ, పీఠం పీట, బంధం బంధం, భక్తి భక్తి భగితి, భాగ్యం భగ్యం, భాష భాష, భుక్తి భుగితి బుత్తి, భోజనము బోనము, బేరి బెరి బేరి, మానుషి మనిషి, ముఖము మొగము, యత్నము.